వడ్డీకి ఇచ్చేది చూస్తున్నాడు తమ్ముడు, లంచాలు తీ ఇచ్చేది చూస్తున్నాడు, కట్నాలు ఇచ్చేది చూస్తున్నాడు. ఇంకొక టాప్ మెసేజ్, ఎంతమందికి ఇద్దరు భార్యలు ఉన్నారు? చేయి పైకెత్తండి. ఎంతమందికి ఇద్దరు భార్యలు? చర్చిలో కనిపించినప్పుడు సిస్టర్ సిస్టర్, చర్చి బయట వస్తానే ఏ రావే పోవే అని. వాడు ద్విభాషి. యోసేపును గురించి మాట్లాడేటప్పుడు యోసేపు ద్విభాషి అని అన్నాడు. అంటే ఐగుప్తు భాష తెలుసు, హెబ్రీ భాష తెలుసు. ఈ రోజున సేవకుడికి సైతాను భాష తెలుసు, దేవుని భాష తెలుసు. ద్విభాషులు. సిస్టర్ సిస్టర్ అని బయటికి పోతానే ఏ రాయే ఎడుగుచో, ఏ నీకు అర్థం కాదా అని అంటావు. అదే చర్చిలో నిలబడినప్పుడు హల్లెలూయా, ఎవరైనా వ్యభిచారం చేస్తే నరకానికి పోతాడని వీడే చెప్తాడు. అదేం విచిత్రమైన మాట, నాకు అర్థం కాని సమస్య. దేవుడు చాలా కనికరం గలవాడు కాబట్టి ఓపిక పడతా ఉన్నాడు తమ్ముడా. దయచేసి గమనించాల్సింది, ఎంతమంది కట్నాలు, ఎంతమంది కులాలు, ఎంతమంది వడ్డీలు. అది దేవుడు చూసే స్థలం. ఆ స్థలంలో ఈ దరిద్రం అంతా కూడా. ప్రభు చెప్పాడు, నా మందిరం అనేక మంది ప్రజలకు ప్రార్థనా మందిరం అనబడును, దాన్ని మీరు దొంగల గుహగా చేశారని. ఏ ఎన్ని రోజులు నీ కులాన్ని దుద్దుకొని తిరుగుతావు? నేను బేపనోడు, నేను కాపోడు, నేను కమ్మోడు, నేను రెడ్డి, నేను మడ్డి, నేను దొడ్డి అని ఎంతకాలం దుద్దుకొని తిరుగుతావు? టపక్క సచ్చినావు. తీసుకుపోయి ఎక్కడ పడేస్తారో తెలుసా? ఎక్కడ పడేస్తారు? తిమోతి గారు శ్మశానంలో. అంతే కదా, ఎవడు చచ్చినా వాళ్ళకు ఒక సమాధి తోట ఉంటుంది, దాంట్లో పోయి పడేస్తారు. ఆ సమాధి లేకపోయిన తర్వాత ప్రభువా నన్ను క్షమించయ్యా అని మోకాళ్ళుని ప్రార్థన చేసే అవకాశాలు ఉన్నాయా? పెట్టికి పెట్టెలో పెట్టి మేకులు కొట్టి మళ్ళా అది వస్తాడని ఎన్ని బందోబస్తులు చేస్తారు, రెండు ట్రాక్టర్లు మట్టేస్తారు అని నెత్తిన. నేను మా మా భార్యకు, మా మా కొడుక్కి, మా కూతురు, నేను చచ్చిపోతే నగిసి సమాధి నాకు వద్దు అని. మా పెద్ద కూతురు నగిసి సమాధి అంటే చెక్క పెట్టి మేకులు, దాని మీద సిలువ, తెల్లగుడ్డ నల్లగుడ్డ ఇవన్నీ. నాయన నువ్వంత విచిత్రమైన మాటలు మాట్లాడతావని నేను యేసు ప్రభు పిలుస్తానే, లెయ్యల్లమ్మా మేకులు పెరుక్కుంటా ఆడుండేది.
ఆయన రాకడేమో కన్రెప్ప పాట అన్నాడు. అట్లా మూసి తెరిచే లోపల నేను మేకులు వెరుక్కుంటా ఉంటే ఉంటాడా? మదనపల్లి నుండి నా కొడుకు రాజశేఖర్ రాలేదు, ఏడ్రా వాడు అని వెతుకుతాడా? మా కూతురు అనింది, చా నువ్వేం చెప్పినా చాలా విచిత్రంగా చె విచిత్రం కాదమ్మా, సత్యమే చెప్తా ఉన్నా. మీరు కూడా ఆ మోడర్న్ సమాధులు వద్దమ్మా, మట్టిలో ఆడబడి ఉండండి. దేవుడు పిలిచినప్పుడు సులభంగా లేయచ్చు. అంతేగాని ప్రభుదాస్ అన్న ఎవరికి పెట్లు చేపించద్దు. తిమోతన్న నీకు కూడా వద్దు. నవ్వండి. వీడు మేకులు పెరికేదాకా యేసు ప్రభు ఉంటాడా? ప్రభువా అంటే ఏ వాడు ఎవడు ఊలేస్తాడు ఆపరా బండి అనే కుందా. నేను తిరుపతికి వచ్చి మా కారు అక్కడ పెట్టి అక్కడ నుండి ట్రైన్కి వచ్చేవాడిని. అక్కడ ఒక అన్న ధనరాజు అన్నానని, నేనంటే దిక్కు మా అని ప్రేమ, అయ్యగారు అయ్యగారు నో టైం అయిపోతుంది పదమండి, ఐదు నిమిషాల్లో నేను తీసుకెళ్ళి వదిలిపెడతాను అంటాడు. ప్రతిరోజు లేటే. ఆయన్ను చూస్తే రైలు జ్ఞాపకం వస్తుంది నాకు. ఒకరోజు లేట్ అయిపోయింది, ఇవి ఏమంటారు సిగ్నల్స్ ఎక్కువ అయిపోయి లేట్ అయిపోయింది. నేనన్నా ఎంత పని చేస్తున్నా పర్వాలేదు, దేవుడు కార్యం చేస్తాడు. ఏం దేవుడు కార్యం చేసేదే? ఆటికి పోతే ప్లాట్ఫామ్ లేకపోతే మా రైలు పోతా ఉంది. మా వాడు ఉంటా కర్చీఫ్ తీసి హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్ అని రైలుకి ఇంకా గట్టిగా ఇసురు వాడు చూడండి, ఇంకా గట్టిగా ఇసురునా అంటే ఒక్కోసారి గార్డు చూస్తే కానీ చైన్ లాగుతాడని. ఏం చూసి లాగల్లా, నీ కర్చీఫ్ చూసి లాగలనా అనని. దయచేసి వినాలి, రైలే ఆగదు మాకు, దేవుడు ఆగుతాడా? నీ పేరేమన్నా అన్నా? కిషోర్, బా మంచి పేరు. దేవుడు ఆగుతాడా? ఇప్పుడు ఆగుతా ఉన్నాడు. ఈరోజు ఆగినాడు. ఎందుకో తెలుసా? వడ్డీలు ఇచ్చేది మానేయండి, కట్నాలు ఇచ్చేది మానేయండి. చెప్పండి మీ చర్చిలో కట్నాలు అంటే నా చర్చికి రావద్దని గట్టిగా చెప్పేసేయండి. కులాలు మానేయండి. ఆ క్యాస్టోన్నే మా కూతురుకు చూడండి అంటాడు. వేరే క్యాస్టోడు మగోడు కాదా? వేరే క్యాస్టోడు ఆడోడు కాదా?
మీరు వాళ్ళను సరైన రీతిలో పెంచలేదు. అందుకే కులం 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 అని పట్టుకొని ఏడుస్తూ ఉన్నారు. దయచేసి గమనించవలసిన విషయం, సేవకుడు దర్శనం కలిగిన సేవకుడు ఉంటే వీటన్నింటినీ దేవుడు చూస్తున్నాడు అనే భయంతో వాటిని సంఘంలో నుండి బయటికి పంపేస్తాడు. దయచేసి గమనించాల్సింది, దర్శనము కలిగిన సేవకుడుంటే ఆ వ్యక్తి సంఘంలో ఇటువంటి వాటి శబ్దాలు రాకుండా వాటిని నిశ్శబ్దం చేసేస్తాడు. దేవుని పిల్లలు మీరు, మీ ద్వారా కొన్ని మంది, వందలు వేల మంది మీరు పరలోక రాజ్యానికి ప్రజల్ని నడిపించాలి. మీరు సామాన్యమైన మనుషులు కాదు. ఈ భూమి ఈ భూమిలో ఉన్న ప్రజలు మీ యొక్క విలువ ఎరగదు. మీరు ఎంతటి వారంటే యేసు ప్రభుల వారికి భూమి మీద ఉన్న ప్రజలకు ప్రతినిధులు మీరు. The ambassador of Christ. దేవుని దేవుని యొక్క ఆ అంబాసిడర్స్ మీరు. అటువంటి ఆధిక్యత కలిగినటువంటి మిమ్మల్ని మీ మీ సంఘంలో ఇటువంటి అవలక్షణాలు ఉండకూడదు. దయచేసి గమనించాలి. చైనాకి ఇండియాకి కుదరదు. అయినా ఇండియా అంబాసిడర్ చైనాకి పోతాడు, చైనా అంబాసిడర్ ఇండియాకి వస్తాడు. శత్రుత్వం దేశాలకు ఉంది కానీ రాయబారికి ఉండదు. దేవుని పిల్లలైనటువంటి మనం పరలోక రాజైన యేసు ప్రభుల వారి రాయబారులం. ఈ భూమి మీద ఉన్న సాతానుడికి ప్రభువుకి పోరు ఉంది. అయినా ఆయన రాయబారులుగా ఈ భూమి మీద పనిచేస్తూ సాతాను సంబంధమైన కార్యాలు ఆయన సంఘమని చెప్పబడిన స్థలములో అవి ఏవి ఉండకుండా, అవి ఏవి ప్రభుకి వినబడకుండా నేనే వాటిని శుభ్రము చేయాలి. హల్లెలూయా. నేనే వాటిని శుభ్రం చేయాలి. నేను మంచి ప్రసంగం చేయొచ్చు, అది మంచిదే. అయితే పరలోకపు తండ్రి రాయబారిగా ఈ దేశంలో ఆ దేశం యొక్క స్థితిని, ఆ గౌరవాన్ని, ఆ దేశం యొక్క గొప్పతనాన్ని ఈ భూమి మీద నేను చాటకపోతే నా వలన దేవునికి ప్రయోజనం లేదు. దుఃఖపడతాడు ఆయన. దేవుని పిల్లలు ఈ కారణాన చాలా నష్టాలు మనకు రావచ్చు.
ఆ కులస్తుల్ని వెతకమంటే నేను వెతకనండి, భక్తి కలిగిన ఒక బిడ్డను పెళ్లి చేసుకోండి అంటే వాళ్ళు రాకపోవచ్చు. వడ్డీలకు కట్నాలు విషయంలో మాట్లాడితే వారు రాకపోవచ్చు. వడ్డీలకు ఇచ్చి వారు వస్తే రాకపోతే వాళ్ళు రాకపోవచ్చు. వాళ్ళు వచ్చి నీకు ఒరిగేదేమీ లేదు. వారు రాకపోతే ప్రభు నీ సంఘాన్ని చూస్తూనే ఉంటాడు. ప్రభు నీ సంఘాన్ని చూస్తూనే ఉంటాడు.